హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. Thotakoora liver fry తయారీ విధానం చూపిస్తానండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు భోజనాల్లో పెడితే ఇది మటన్ లివర్ అనుకుంటారు. సేమ్ మటనే ఉంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. భోజనాల్లో పెట్టినప్పుడు తెలుగు పిల్లలు మటను మటను అని అంటారు. సేమ్ మటనే వస్తుంది, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. పెరుగు తోటకూర అయితే ఇంకా చాలా బాగా వస్తుంది. తోటకూర ఏదైనా ముదురుది లేకుండా లేతగా ఉండాలి. ముదురు కాడలు లేకుండా ఆకులు లేత కాడలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని, ఆకు నార లాంటిది ఏమి ఉండకూడదు. నేను తోటకూర తీసుకున్నాను. నీళ్ళు తీసుకొని ఒక గిన్నెలో కళ్ళుప్పు వేసేసుకొని ఈ తోటకూర నీళ్ళలో వేసి కడిగేసుకోవాలి. ఆకుకూర మీద దుమ్ము లాంటిది ఏమన్నా ఉన్నా, పురుగు లాంటివి పారికాడ ఉంటాయి, అవన్నీ శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కడిగి క్లీన్ చేసుకొని ఆకు పక్కన పెట్టేసుకొని ఇంకో గిన్నెలో పెట్టేసుకొని కొంచెం ఉప్పేసి నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. అప్పుడు తొందరగా ఉడికిపోద్ది. అటు ఇటు కలిపేసుకొని మూత పెట్టి ఇంకొక నిమిషం ఉడికించుకొని ఇట్టు ఉడికితే సరిపోద్ది. గిద్దీసి ఒక దాంట్లోకి వడేసేసుకుందాం. ఆ నీళ్ళన్నీ ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా పేస్ట్ లాగా. చూడండి, ఇటు మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నార లాంటిది ఏం లేకుండా ఇటు పేస్ట్ లాగా ఉండాలి. దాన్ని తీసి ఒక గిన్నెలో వేసేసుకొని 2 స్పూన్లు శనగపిండి వేస్తున్నాను. కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. కారము, చాట్ మసాలా, పసుపు, సాల్టు. ఆకుకూరల్లో తక్కువ పట్టుద్ది ఉప్పు, చూసేసుకోండి. కొంచెం ఎక్కువైందంటే తినలేము, కొంచెం తక్కువైనా తినవచ్చు. కానీ ఇదంతా కలిసేటట్టు కలుపుకొని పేస్టు ఒక ప్లేట్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసేసుకొని అంటుకోకుండా ఉంటుంది ప్లేట్కి. ఈ మిక్సీ పట్టిన పేస్టు దీంట్లో పెట్టేసి అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఇడ్లీ పాతట్లయినా పెట్టుకోండి. మనం ఇడ్లీ ఉడికించినట్టు ఆవిరి ఉడకబెట్టుకోవాలి. ఇది నేను ఒక బాండల్లో నీళ్లు పోసేసి ఒక గిన్నె పెట్టేసి దానిపైన ప్లేట్ పెట్టి ఉడికిచ్చాను. ఆ వీడియో స్క్లిప్ అయిపోయిందండి. ఇడ్లీ పాతట్లయినా ఉడికించుకోండి. ఒక స్పూన్ తీసుకొని ఇటు గుచ్చితే ఉడక్కుంటే అట్ట అంటుకుంటుంది. మన ఇడ్లీ ఉడికినంతసేపటికి ఉడికిపోద్ది. ఉడికింది, అంటుకోవట్లేదు స్పూన్కి. తీసేసుకొని కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఉల్లిపాయ. చూడండి, ప్లేట్ కంటుకోకుండా బాగా వచ్చేస్తుంది, ఉడికింది ఇడ్లీలాగా. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక్క అర స్పూన్ ఆయిల్ వేసుకొని ముక్కలు కోసైనా వేయించుకోవచ్చు, ఇట్టయితే తక్కువ ఆయిల్తో వేయించుకోవచ్చు. వేసి రెండు వైపులా వేయించుకోవాలి. ఒక నిమిషం అయితే ఏగిపోద్ది. ఏగింది ప్లేట్లోకి తీసుకొని అదే బాండల్లో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర చిటపట అనేటట్టు ఏగనిచ్చి సన్నగా తరిగిన ఉల్లిపాయ వేసుకొని ఏగనివ్వాలి. ఉల్లిపాయ సన్నగా తరిగేసుకున్నామంటే తొందరగా ఏగిపోద్ది. ఉల్లిపాయ వేగేసరికి ఇది మనం ఏ షేపులు కావాల్సి ఉంటే ఆ షేపులు కట్ చేసుకోండి. సన్నగా ఇట్ట ముక్కలు కోసేసుకొని ఉల్లిపాయ బాగా వేగింది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి దీనికి, సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎల్లుల్లిపాయ రెబ్బలు ఒక 2 తీసుకొని ఈ ఉల్లిపాయ వేగిన తర్వాత ఇట్ట సన్నగా తరిగి వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేసుకోండి. నేను తక్కువే కాబట్టి ఒక 2 పాయలు వేసాను. కొంచెం ఎక్కువైతే మీరు ఒక 4-5 వేసుకోండి. సన్నగా 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు ఇటు తురిమేసుకున్నాను.
ఈ లివర్ ఫ్రైకి ఎల్లుల్లిపాయ మంచి టేస్ట్ వస్తుంది. అంతా కలిసేటట్టు కలుపుకొని, ఆల్రెడీ మనం పిండిలో వేసున్నాం ఉప్పు, కారం, పసుపు అది. ఈ ఉల్లిపాయలో కూడా కొంచెం లైట్గా వేసుకుందాము. చిటికెడు పసుపు, ఒక చిటికెడు కారం, అంతా కలిసేటట్టు కలుపుకొని సాల్ట్ కొంచెం వేసాను. ఆల్రెడీ పిండిలో పేస్ట్లో వేసాము, చూసి వేసుకోండి. లైట్గా వేసుకోవాలి. ఆకుకూరకి ఉప్పు ఎక్కువ అవుద్ది, ఎందుకంటే ఆకుకూరలు ఉప్పు ఎక్కువ ఉంటుంది కాబట్టి లైట్గా వేసుకోవాలి. ఇంక ముక్కలు కలిపేసి తీసుకొని కొంచెం చాట్ మసాలా వేసి కొత్తిమీర వేసి కలిపి ప్లేట్లోకి తీసుకోవటమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. సేమ్ మనం లివర్ ఫ్రై ఎట్లా ఉంటుందో సేమ్ అట్నే ఉంటుందండి ఇది. ప్లేట్లోకి తీసుకోవటమేను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.